నమస్తే, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి. జై గురు దత్తా... జై శ్రీమన్నారాయణ... శ్రీపాదరాజం చరణం ప్రపద్యే. జ్యేష్ఠమాస శుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ స్వామి వారి ఆశ్రమంలో వేడుకలు నిర్వహించారు. ఆశ్రమం అర్చకులు ఆదికేశవ శర్మ వేద మంత్రాల నడుమ ప్రాంతకాల సేవ, సుప్రభాతం, స్వామివార్లకు పంచామృత అభిషేకం, తులసి అర్చన, మంగళ కీర్తన, శ్రీ దత్త గాయత్రి, అష్టసిద్ధుల హోమ క్రతువులు, పూర్ణాహుతి, ఆశీర్వాదం, తీర్థ ప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం వందలాది మంది భక్తులకు దత్తభిక్ష, అన్న ప్రసాద వితరణ చేశారు.
ఈ సందర్భంగా దత్త సేవకులు మారుతి వీరయ్య జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీలో మాట్లాడారు. ప్రతి పౌర్ణమికి ఆశ్రమంలో అన్నదానం వితరణ జరుగుతుందన్నారు. కైంకర్యాలకు, దేవాలయం అభివృద్ధికి ధన, వస్తు రూపేణా విరాళం అందించవలసిందిగా కోరారు. ఇతర వివరాలకు సెల్ నెంబర్ 9949515508 ను సంప్రదించాలని వీరయ్య సూచించారు.
అక్కడ చీట్ ప్యాకెట్ చూడండి. ప్రజ్ఞాం బలం ఆయుషం తేజం మే అభ్యవాహన నమస్తే గార్వ పత్యాయ దక్షిణ అగ్నయే నమ ఆహవ ఋషయస్తప్తధామ ప్రియాణి.
బలం ఆయుషం దేహి అవ్యవాహన నమస్తే గార్వ పత్యాయ దక్షిణ అగ్నయే నమ.
ఓం పూర్ణావదముత్నమాద్యవోదే సర్వం పరిపూర్ణావతిః సర్వమేవాప్నోతి ఇదమితి సర్వం జయతి.
కొబ్బరికాయ ఉండేగా.
పూర్ణమే పూర్ణధనం చ మే సర్వాతిం దేవతానుభూం చ మే.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర.
లేఖనాధ్యాయన దేవతానం కృత్వా ప్రథమేధ్యాయన దేవత ద్వితీయేకాధిష్టాపన దేవతానం కారయేదు చిన్ముద్రయాధిష్టాపన దేవత చూర్ణేన అగ్నియా ప్రధాన దేవతానం కారయేదు తన్మధ్యే కండులాఘాయన కారయేదు. ఓం మేహనే మహాఓమ అవనాక్షం ఓష్కే. అగ్నయే ఇదండమమాః ఏకం ద్వి త్రీణి చత్వారి యమయోషంగాయ అగ్నయాయమతయే స్వాహ. అగ్నయే ఇదండమమాః ఏకం ద్వే అగ్నయే చత్వారి.
అగ్నాధానిపతయే స్వాహ. అగ్నయే ధండమమ ఏకం ద్వే త్రీణి చత్వారి వయోశృంగాయ అగ్నౌ త్రీణి స్వాహ. అగ్నయే దండమమ ఏకం ద్వే త్రీణి చత్వారి వయోశృంగాయః వాయువ్యానం ప్రజాపతయే స్వాహ. అగ్నయే ఇదం చ మమ.
దత్త.
నెక్స్ట్ చండీ ఉంది రమ్మని చెప్పు. అయ్యగారితో 1000 రూపాయలు
నా పేరు మారుతి వీరయ్య. మాది గూడూరుపాడు గ్రామం, ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం. మరి ఖమ్మం జిల్లాలో సరే ఎక్కడైనా ఉందా అంటే మాకు తెలియదు. ఖమ్మం జిల్లాలో ఉన్నదైతే ప్రధానంగా గురు దత్తాత్రేయ స్వామి గుడి ఉందంటే ఖమ్మం జిల్లా రూరల్ మండలం గూడూరుపాడులోనే ఉందని చాలా వరకు అంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ స్వామి కాడికి వచ్చి ఎవరైనా ఒక మొక్కు మొక్కుని ఒక కోరిక కోరుకున్నారంటే అది గ్యారంటీగా ఆ స్వామి దయతో వాళ్ళ కోరికలు నెరవేరుతని చెప్పుకుంటారు. అదేవిధంగా మన కాడ ప్రతి పౌర్ణానికి స్వామికి అభిషేకాలు, ఇక్కడ దత్తగాయత్రి అష్టసిద్ధుల నవగ్రహ హోమం జరుగుతుంది. ప్రతి నెల అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా వచ్చి ఆ స్వామి ఆ నవగ్రహాల హోమంలో పాల్గొని ఆ స్వామి అభిషేకంలో పాల్గొని వాళ్ళ కష్టాలని నష్టాలని స్వామి చెప్పుకుంటే తప్పనిసరిగా స్వామి తీరుతాడని చెప్పేసి చాలా వరకు చెప్పుకుంటారు. అలా మంచి జరుగుతుంది అందరికి కూడా. అదేవిధంగా ఇంకా రావాల్సిన భక్తులు ఎవరైనా ఉంటే వచ్చేసి ఈ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతూ జయ గురుదత్త. కార్యక్రమంలో పాల్గొని ఆ అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయాలని.
అది వాస్తవం.
వచ్చే నెల శ్రావణ మాసం ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి ఉంది. ఆ గురు పౌర్ణమి రోజు చండీ హోమం జరుగుతుంది. ఇక్కడ ఆసక్తి ఉన్న భక్తులు ఎవరైనా ఉంటే ఆ చండీ హోమంలో పాల్గొనగలరని కోరుతూ జయ గురుదత్త. నా సెల్ నెంబర్ 9949515508. మళ్ళీ 9949515508. జయ గురుదత్త. జయ గురుదత్త.
ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం అనే చెప్పను, మీ యొక్క అందుబాటులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, గణపతి గుడి కావచ్చు, ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి పూజాక్రతువులలో భాగస్వాములు అవుతూ ఉండాలి. కాస్తో కూస్తో దానం చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తూ ఉంటే ఈ కలియుగంలో మానవులు చేస్తున్న సకల పాపములు, సకల తప్పిదములన్నీ కూడా తొలగిపోవడానికి ఈ యొక్క దానం అనేది కొత్తగా దోహదపడే అవకాశం మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ధర్మంని ఆచరిస్తూ ఎంతో కొంత దానం చేస్తుంటూ భగవంతుడి కృప కటాక్షాలు పొందుతూ ఉండవలసిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాం. మరి మా యొక్క దేవాలయంలో ప్రతి పౌర్ణమికి కూడా విశేషకరంగా అన్నదానం, ఇక్కడికి వచ్చిన వారికి కడుపు నిండా కూడా భోజనం పెట్టి సంతృప్తిగా ఉంచడం అనేది జరుగుతుంది. ప్రతి పౌర్ణమి నాడు కూడా గత 2 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. ప్రతి పౌర్ణమికి అన్నదానం మాకున్న శక్తానుసారం మీరు ఖమ్మం జిల్లాలో ఉన్న ఎవరైనా సరే ఈ యొక్క పౌర్ణమి దినాన ఏదో ఒక పౌర్ణమి నాడు మీరు ఏమైనా అన్నదానం చేయాలనుకుంటే మా యొక్క దేవాలయానికి వచ్చి చక్కగా గుడి ధర్మకర్తను కలిసి అటు యొక్క అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా మీరు కూడా దాన రూపంలో చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ప్రతి మాసము కాగలని మనవి. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.
రైట్. జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు.
రెండు తీశారా?
ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి మా యొక్క దేవాలయం నందు గత 6 సంవత్సరాల విధిగా ప్రతిష్టాపన చేసినందుకు కూడా ఈ రోజు వరకు కూడా అనేక రకాల పూజా కార్యక్రమాలు, క్రతువులు, కైంకర్యాలన్నీ కూడా నిర్వర్తించుకుంటూ వచ్చాము. మరి ప్రతి మాసము కూడా వచ్చే పౌర్ణమి తిథి నాడు విశేషకరంగా మా దేవాలయం నందు స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, అదేవిధంగా తులసి అర్చన, వివిధ దేవతామూర్తులతో కూడిన హోమ క్రతువులు, అదేవిధంగా వచ్చిన వారి జాతక రకాల సమస్యలు తెలుసుకొని వారికి తగివిధి పరిష్కారం అయ్యే విధంగా హోమ క్రతువులన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. మరి మా దేవాలయము గత ఖమ్మం జిల్లాలో దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం అనేది మా గ్రామం నందువే ఉన్నది. దీనిని మేము ప్రతిష్టాపన చేసుకొని ఎంతో ప్రీతికరంగా ప్రతిదినము కూడా అర్చించుకుంటూ ఆరాధన చేసుకుంటూ వస్తూ ఉన్నాము. మరి ఇక గుడికి ఖమ్మం జిల్లాలో వాస్తవులు ఎవరైనా సరే మా గుడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని మీ యొక్క కోరికలన్నీ కూడా సిద్ధింపజేసుకొని ఈ దేవాలయ అభివృద్ధి కొరకు మీ యొక్క శక్తానుసారం ధనము, ధాన్యము, వస్తువు ఏదో ఒక రూపేణా అంటూ శక్తి కొలది విరాళం అందించి మా యొక్క దేవాలయాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపించవలసిందిగా మనవి. మరి భగవంతుడికి ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి అనేది కూడా అది కర్మ ప్రతిపద ప్రదంగా తిరిగి మనకి హితంలాగా అది మనకి ఉద్యోగ రూపంలోను, ధన రూపంలోను, ప్రమోషన్ రూపంలోను అనేక రకాల రూపంలో మనకి తిరిగి వస్తూ ఉంటుంది. భగవంతుడు మహిమలు అట్టి విధంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా.